Power star Pawan Kalyan అభిమానులు, సినీ ప్రియులు ఎంతగానో వెయిట్ చేస్తున్న ఓజీ మూవీ మళ్లీ పట్టాలెక్కిన విషయం తెలిసిందే. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న హరిహర వీరమల్లును ఇటీవల పూర్తి చేసిన పవన్ ఇప్పుడు ఓజీ సెట్స్ లో అడుగు పెట్టారు. ఆ విషయాన్ని మూవీ టీం ప్రకటించింది. అసలైన ఓజీ షూటింగ్ సెట్ లోకి అడుగు పెట్టారంటూ ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషి చేసింది. అయితే ఓజీ మూవీ షూటింగ్ ఇప్పటికే డెబ్బై ఐదు శాతం కంప్లీట్ అయింది. ముంబై వంటి పలు నగరాల్లో కీలక సన్నివేశాలను షూట్ చేస్తారు మేకర్స్. వరుస అప్డేట్స్ కూడా ఇచ్చి గ్యాంగ్స్టర్ డ్రామాగా రానున్న సినిమాపై వేరే లెవెల్లో హైప్ క్రియేట్ చేస్తారు. కానీ ఇంతలో పవన్ పాలిటిక్స్ లో బిజీ కావడం వల్ల షూటింగ్ హోల్డ్ లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పవన్ డేట్స్ ఇవ్వడంతో రీస్టార్ట్ అయింది. దాదాపు ఒకటిన్నర ఏళ్ల తర్వాత పవన్ ఓజీ సెట్స్ కు వచ్చారు. ఇప్పుడు మిగిలిన పెండింగ్ పార్ట్ ను శరవేగంగా కంప్లీట్ చేయాలని మేకర్స్ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. అందుకు తగ్గట్టే ప్లాన్ వేసుకొని డైరెక్టర్ సుజిత్, నిర్మాత డివివి దానయ్య ముందుకు వెళ్తున్నారని సమాచారం. తాజా షెడ్యూల్ తో సినిమా మొత్తం చిత్రీకరణకు ఒకేసారి పూర్తి చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యారంట. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసి రిలీజ్ డేట్ అనౌన్స్ చేయనున్నారట. అదంతా ఓకే, కానీ ఇప్పుడు మేకర్స్ కో సమస్య ఉన్నట్లు తెలుస్తుంది. అది పవన్ లుక్ గురించి. ఎందుకంటే ఆయన ఫిజికల్ లుక్ లో చాలా తేడా వచ్చింది. అప్పటికి ఇప్పటికీ చేంజెస్ కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో బిజీగా ఉండటం వల్ల ఆయన ఎలాంటి బాడీ మేకోవర్ చేసుకుంటున్నట్లు కనిపించడం లేదు. దీంతో ఇప్పటికే చేసిన షూటింగ్ లోని లుక్ ఇప్పుడు చిత్రీకరణ చేస్తున్న లుక్ తేడా ఉంటుంది. అందుకే అప్పుడు ఇప్పుడు ఒకేలా కనిపించడానికి సిజిఐ, విఎఫ్ఎక్స్ వర్క్ పై మేకర్స్ ఆధారపడుతున్నారని సమాచారం. రీసెంట్ గా సల్మాన్ ఖాన్ మూవీ సికిందర్ విషయంలో మేకర్స్ వాటిని వినియోగించారు. ఇప్పుడు ఓజీ చిత్ర నిర్మాణాలు కూడా అదే చేయనున్నారని తెలుస్తుంది. ఇక మూవీ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్ గా కనిపించనున్నారు. అర్జున్ దాస్, శ్రియారెడ్డి సహా పలువురు నటీనటులు కీలక పాత్రల్లో యాక్ట్ చేస్తున్నారు. స్టార్ డైరెక్టర్ తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ముంబై బ్యాక్ డ్రాప్ తో వస్తున్న ఆ సినిమాతో పవన్ ఎలాంటి హిట్ అందుకుంటారో వేచి చూడాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.